రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు భానుశ్రీ అండి. మాది కొత్తతండ, ఆత్మకూరు ఎస్ మండలం, డిస్టిక్ సూర్యాపేట. నేను గత 5 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నామండి. పత్తి, వరి, చిల్లి 3 పంటలు ఎక్కువగా మా ఏరియాలో వాడకం ఇది చేస్తారండి. నేను గత 5-6 సంవత్సరాల నుంచి ఏరే ఏరే కంపెనీ ప్రోడక్ట్ వాడుతుంటే పెద్దగా రిజల్ట్ ఏం అవపడలే అండి. దానికి విగ్నిస్ సి గోల్డ్ అండి. అంతకుముందు నా పొలంలో మొగ్గి పురుగు, ఆకు చుట్ట పురుగు ఉన్నది. ఏరే ప్రోడక్ట్ వాడుతుంటే అది ఏం పని చేయలేండి. విఎల్ వారి విగ్నిస్ సి గోల్డ్ తెచ్చిన అండి. ఒకసారి స్ప్రేయింగ్ చేసిన మంచి గ్రోత్, పిలకలు ఆటోమేటిక్ గా 5 రోజులనే క్యూర్ అయింది. రిజల్ట్ బాగుందండి. పొలం ఏపుగా పెరిగింది. నేను ఒక గంట పీకి చూస్తే అండి బాగా ఏరు వ్యవస్థ బాగా డెవలప్ అయిందండి. మంచిగా హెవీగా హెల్తీగా ఉన్నదండి పొలం. ఇప్పుడైతే పత్తికి బాగుంటదండి, ప్యాడికి బాగుంటదండి, చిల్లికి కూడా బాగుంటదండి. ఇది ఇగ్నిష్ అనేది పురుగు మంది అండి. లద్దె పురుగు, పై పురుగు, ఆకు చుట్ట పురుగు, ఇది వరికండి. చిల్లికైతే పచ్చ పురుగు, దేనికైనా పనిచేస్తుందండి. కాటన్ కూడా బాగా పనిచేస్తుందండి. ఇది ఆకు పొడల తెగులకు గ్రోతింగ్ బాగున్నదండి. సీగోల్డ్ మంచి గ్రోత్ వస్తుంది, నీట్ గా ఉన్నదండి. రిజల్ట్ బాగుంది. ఎవరైనా కొట్టొచ్చండి. ఇంత మంచి మందులు అందించిన విఎల్ వారి కంపెనీ వాళ్ళకు ధన్యవాదాలండి.